5:30 5:20 అవుతుంది టైం ఇప్పుడు వచ్చేసి. ఆ చివర్లో లైట్ కనిపిస్తుంది కదా, తెల్ల లైట్, అక్కడ దాకా బళ్ళు ఆగిపోయినాయి. ఇదన్నీ చూడొచ్చు, సంత కాడికి పోయే బళ్ళు ఇవి. రోడ్ మొత్తం ఫుల్ బ్లాక్ అయిపోయింది. నా బండి కూడా ఇదిగో ఇక్కడ ఆపేస్తున్నాను. సో ఫుల్ బ్లాక్ ఉంది ఈరోజు. మార్కెట్ని అందాజు వేయడం కష్టమే, ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా అనేది అందాజు వేయడం కష్టము. ఈ బళ్ళన్నీ అన్లోడ్ అయితే అప్పుడు మనకు మార్కెట్ ఎలా ఉందనేది తెలుస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి 5:30 అయింది. 5:30 అయినా కానీ ఇంకా బళ్ళు ఏం లోపలికి పోలేదు, చాలా వరకు ఆగి ఉన్నాయి. ఆ పెద్ద లైట్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి గేట్ అక్కడికి ఇంచుమించు 1 కిలోమీటర్ దాకా ఉంటుంది. అక్కడ దాకా ఇంకా బళ్ళు ఆగిపోయినాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఈరోజు మార్కెట్ అందాజు వేయడం చాలా కష్టం. సంత చూడొచ్చు ఈరోజు మనకి ఎక్కడి నుంచి ఎక్కడ ఉందనే సంత. అసలు బళ్ళు లోపల లేవు, సంతలో లేవు లోపల. దానికి రీజన్ అక్కడ రోడ్డు వర్క్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే అసలు రోడ్ కనిపించడంలా. ఈ కరెంట్ పోల్స్ చివరి దాకా 1 కిలోమీటర్ దాకా ఉంటుంది. అంత దూరం నుంచి బళ్ళు ఆగిపోయి ఉన్నాయి. సంత బయట ఉన్నాం మనం, సంత లోపల లేము. అక్కడ ఒకే గేట్ ఉండడం వల్ల ఏంటంటే ఫుల్ ట్రాఫిక్ అయిపోయేసి మొత్తం బళ్ళు బయట ఆగిపోయినాయి. ఇప్పుడు చూడండి మీరు, మొత్తం బళ్ళు బయట ఆగిపోయినాయి, లోపల ఇప్పుడు 7:30 అటు అయింది టైం. ఎంత అయింది టైము చూద్దాం, 7:40 అయింది. మాధవన్నా చెప్పు, ఎవరు వాళ్ళ ఏమంట బండికి ఎత్తేసాం, ఇంకేమన్నా మాట వాళ్ళకి మాట గీట ఏం లేదు, ఇంకా గేట్ వేసి పెట్టేసి వస్తున్నా అన్నా. సో చూస్తున్నారు కదా బళ్ళు ఎలా ఉన్నాయనేది. ఇంకా గేట్ అక్కడెక్కడో ఉంది సంత. ఇక్కడి నుంచి అన్నా ఏదో అంటున్నారనా? చూపిస్తున్నా అన్న. అన్ని బళ్ళు ఎప్పటి నుంచి ఆగున్నారు మీరా? రాత్రి నుంచి ఆగున్నారా? సో చాలా వరకు ఆగిపోయినాయి బళ్ళు, చాలా అయింది, పూర్తిగా ఆగిపోయింది మార్కెట్. సో ఆ చివరి దాకా కనిపిస్తున్నాయి బళ్ళు సంతలో. ఐసా జాజా బయతుమే, ఐసా జాజా. సో చూస్తున్నారు కదా, అస్సలు పోవడానికి సందు లేదు మార్కెట్ లోపలికి. మార్కెట్ బయట ఉన్నాం మనం, మార్కెట్ లోపల లేము. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటలకి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు వర్షం కారణంగా చాలా ఇబ్బందులే పడ్డాం, మీరు అంతా వీడియోలో చూస్తుంటారు. మార్కెట్లోకి బళ్ళు రాలేదు. 100 బళ్ళు వస్తే 100లో 60 బళ్ళే లోపలికి వచ్చాయి, 40 బళ్ళు బయట మార్కెట్కి లోపలికి రాకుండా బయటనే ఇప్పటికీ కూడా ఆగిపోయినాయి అన్నమాట.
అక్కడ రోడ్డు పని జరుగుతుంది, దానివల్ల అలా అయింది. గొర్రెల మార్కెట్ అయితే పూర్తిగా చెడిపోయింది అనుకోవాలి ఈరోజు. ఎందుకంటే బళ్ళు లోపలికి రాలా, సంత లోపలికి రాలా. అందువల్ల ఏంటంటే మార్కెట్ గొర్రెల వ్యాపారం చెడిపోయిందనేసి చెప్పుకోవాలా. పొట్టేలు పిల్లలు మాత్రం వచ్చిన కాడికి అరాకొర అమ్ముడుపోయినాయి, కొద్ది నిలబడుకుని ఉన్నాయి. అలాగే మీరు కింద చూడొచ్చు ఎలా ఉందనేది. సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ చూడొచ్చు మీరు, ఆ కన్స్ట్రక్షన్ కట్టున్నారా కదా గోడ, 2018లోనో 17 ఎండింగ్లోనో స్టార్ట్ చేశారు. అవి 25 వచ్చేసినా కానీ ఇప్పుడు దాకా దానికి చెక్కు చెదరలేదు, పని ఎట్టుండిందో అట్టే ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇంత పెద్ద మార్కెట్లో, ఎంత పెద్ద మార్కెట్ ఉంది, కొన్ని వేల జీవాలు వస్తాయి, లక్షల కోట్ల వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది. వర్షం వచ్చిందంటే ఒక మనిషి ఆ వర్షానికి కొద్దిగా దాక్కోవడానికి చోటు లేదు ఇక్కడ. ఇంత పెద్ద మార్కెట్లో వర్షం పడితే తల దాచుకోవడానికి స్థలం లేదన్నమాట. అలాంటి పరిస్థితి ఉంది మార్కెట్లో. దీన్ని కూడా కొద్దిగా ఒకసారి గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. సో అది 7 ఏళ్ళుగా కడుతూనే ఉన్నారు. అది 2017లోనో 18లోనో స్టార్ట్ చేశారు. అది అప్పటి నుంచి అలాగే ఆగి ఉన్నాయి. వర్షం పడే అవకాశం ఉంది. ఇంకా మీరు చూస్తున్నారు కదా సంత వ్యవహారం ఎలా ఉందో. కింద అయితే ఓకే, ఇబ్బంది లేదు. కొన్ని వందల చెప్పులు వదిలేస్తున్నారు ఇక్కడ సంతలో, ఇదిగో ఇలా వదిలేసి పారిపోయి ఉన్నారు. సో దాని ఇబ్బంది లేదనుకోండి. కానీ వర్షం పడితే ఈ గొర్రెల కాడ మనం నిలబడుకొని ఉన్నాం. సో కొన్న వ్యక్తి ఆయన అనుకుందాం, ఆయన దగ్గర ఒక 10 లక్షలు ఉన్నాయి. ఆ డబ్బుల్ని సేవ్ చేసుకోవడానికి, వర్షంలో తడవకుండా చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. అలాంటి పరిస్థితి ఉంది. సో సంతలో చాలా వరకు ఎక్కడి నుంచి అన్నా? చెన్నై ఇంకా వచ్చారా? ఏం కొనలేదు ఇంకా? అయిపోయింది, బండికి వెళ్తుందా? ఓకే. సో సంతలో అలాంటి పరిస్థితి ఉంది. వచ్చిన కాడికి పిల్లలు బాగానే అమ్ముడుపోయాయనేసి అనుకుంటున్నాను. ఈ బ్యాచ్ చాలా మంచి బేరం, నాకు కూడా మిస్ అయింది, వీళ్ళకి కూడా మిస్ అయింది. మొత్తం కట్ట కట్ట ఈ బ్యాచ్ వచ్చేసి 76 పొట్టెలు అన్నమాట. 20 కేజీల పైన బరువు అనేది ఉంటుంది, 22 23 అట్టు ఉంటుంది బరువు. సో మొత్తం బ్యాచ్ బ్యాచ్ అడిగాను నేను, 76 పిల్లల్లో 70 పిల్లలు తీసుకుంటాం అనేసి చెప్పినాం. వాళ్ళు 24,000 అన్నారు. ఇంకా మనం 18,000 కాడి నుంచి బేరం చేసుకుంటా పోయేసి 20,000 కాడగా నిలబడ్డాం. అయిపోయి ఉండేది, జస్ట్ కొద్దిగా అటు మిస్ అయిందనమాట. 20,500కి ఇంకా వాళ్ళు లాస్ట్ అన్నారు, నేను 20,000 అన్నా. 20,000కే ఇచ్చేసేవాళ్ళు, కాకపోతే జస్ట్ మిస్ ఫైర్ అయింది. సో పిల్లలు బాగానే ఉన్నాయి. 22 23 కేజీలకి కింద ఏ పిల్ల లేదు దీంట్లో, 76 పిల్లల్లో. ఇప్పుడు ప్రస్తుతానికి 40 పిల్లలు అమ్మేస్తున్నారు. 22,000కు అమ్మాననేసి చెప్తున్నారు. ఈ పిల్లలు ఉన్నాయి ఇంకా మిగిలేసి. సో వచ్చిన కాడికి పొట్టెల పిల్లలు అరాకొర అమ్ముడు పోయిననేసి చెప్పుకోవాలా. సో మన బ్రదర్ కూడా అక్కడక్కడ కొన్నట్టున్నారు, ఈయన మన సబ్స్క్రైబర్, ఈయన కూడా అక్కడక్కడ కొన్నట్టున్నారు. సో మనం కూడా కొన్ని కొని ఉన్నాం, అవి చూపించాం. బా కాళ్ళు అసలు ఎలా ఉన్నాయంటే చెప్పులు లేకుండా తిరుగుతూ ఉంటే అస్సలు ఇది కాలేకున్నాం అన్నమాట. రాళ్ళు ఉన్నాయి దీంట్లో, రాళ్ళు గుచ్చుకుంటా ఉంటే అసలు నిలబడలేకున్నాం. సో బ్యాచ్ మా బండి మొత్తం ఫుల్ అయిపోయింది, ఇంకా వాళ్ళకి డబ్బులు కట్టాలా. సో కొంతమంది వచ్చి తిరుగుతున్నారు, ఇదిగో ఈ అన్న కొనాలా.
అదిగో వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అక్కడ టీ షర్ట్ వేసుకుని నిలబడుకున్నారు కదా ఆయన, వీళ్ళిద్దరూ ఒక పార్టీ, వీళ్ళిద్దరూ కొనాలా. ఆ బండి కాడ టీ షర్ట్ వేసుకుని బ్యాగ్ పెట్టుకుని ఉన్నారు కదా, ఆయన కొనాలా, ఆయన కొంటున్నారు. ఇంకపోతే ఆ బండి లోడ్ అయిపోయింది. కర్ణాటకకి మన సబ్స్క్రైబర్స్ ఒకరు ఎత్తుకున్నారు, బండి లోడ్ ఎత్తుకున్నారు, వెళ్ళిపోయినారు. వాళ్ళు కొద్దిగా మార్కెట్ని ఈరోజు ఇది చేశారనమాట. అంటే మార్కెట్ పెంచడం కానీ తగ్గించడం కానీ మొదటి బేరంలోనే ఉంటుందన్నమాట. ఆ మొదటి బేరం మన కేజీఎఫ్ వాళ్ళు కొన్నారు, కొద్దిగా రాంగ్ స్టెప్ వేశారనేసి అనుకోవాలా, నా దృష్టిలో రాంగ్ స్టెప్ వేశారు. సో దాంతో మార్కెట్ మొత్తం మారిపోయిందనమాట. సో ఇంకా ఇక్కడ ఇలాంటి పిల్లలు ఆగి ఉన్నాయన్నమాట. 4 నెలలు సంతకు పిల్లలు రాలేదనేసే చెప్పాలా, వచ్చాయనేసి చెప్పకూడదు, రాలేదనేసే చెప్పాలా. వర్షం కారణంగా బాగలేదు. సో చిన్న పిల్లలు 4 నెలలు 5 నెలల పిల్లలు అలా అక్కడక్కడ కొన్ని ఆగి ఉన్నాయి. మనం వెళ్ళి డబ్బులు కట్టాలా, ఆ బండికి డబ్బులు కట్టుకునేసి వచ్చేద్దాం. ఇంకా మనం వెళ్ళేసి కేజీఎఫ్ నుంచి వచ్చి కొన్నారు మన సబ్స్క్రైబర్ మంజునాథ్ గారు అనేసి కేజీఎఫ్ నుంచి వచ్చారు, ఒక 70 పిల్లలు కావాలనేసి. సో బ్యాచ్ కొన్నారు. స్టార్టింగ్లో వచ్చి చూడగానే అన్న ఎక్స్ప్రెషన్ అంతా మార్కెట్ అస్సలు బాగలేదు, మార్కెట్ నాకు నచ్చలేదు, ధరలు నచ్చలేదు అనేసి చాలా డిస్టర్బెన్స్గా అయిపోయారు అన్నగారు. ఈ ఫైనల్గా వచ్చేటప్పటికి ఈ పిల్లనే కొనేశారు. ఇంకా ఈ పిల్లలు వద్దు, ఆ ధరలు వద్దు అని చెప్పి ఆయన నాకు చెప్పిన ధర వచ్చేసి ఈ పిల్ల నాకు 7,000కి అట్ట అయితే నాకు ఓకే అన్నారు. కానీ ఎంత కొన్నారనేది నేను చూపిస్తాను మళ్ళీ మీకు. సో మార్కెట్ అలా జరిగిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు, మనం ఎంత జాగ్రత్తలు ఉన్నా కానీ. నేను కొనివ్వలేదు, నన్ను కొనివ్వండి అలీ గారు, మీరు ఉండి దగ్గర నుంచి మంచి పిల్లలు చూసి చేసి ఇవ్వండి అన్నారు. ధరలు కూడా చెప్పారు, నా మీరు కొద్దిగా వెయిట్ చేయండి అనేసి చెప్పిన ఫైనల్గా అమ్ముడుపోయింది ఇది. సో వర్షం కాబట్టి మీరు చూడొచ్చు ఎలా ఉందో సంత. దీని గురించి ప్రత్యేకంగా నేను మాట్లాడతాను. ఇవి మనం కొని ఉన్నాం, 15,000 కొన్నాం ఈ పిల్లలు వచ్చేసి. ఇవి 30 పిల్లల్లో 2 పిల్లలు ఇలా ఉన్నాయన్నమాట. మిగతా పిల్లలన్నీ ఒక 15 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటాయి. 15 kgs average live weight, 15 కేజీల బరువుతోటి ఉంటాయి. ఇవి నేను 15,100 మీద కొన్నాను, 15,100 పే, 15,100 కొన్నాం. సంగారెడ్డికి వెళ్తుంది. ఇంకా కొనాలా, ఈ బ్యాచ్ ఉంది, దీనికి అడుగుతున్నాం, తర్వాత చెప్తాం దీని గురించి. సో ఇది 15,100 మీద యావరేజ్గా 15 కేజీలు అనుకోవచ్చు. ఇది పెద్దవి కూడా ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. సో ఇంకపోతే ఈ బ్యాచ్ వచ్చేసి ఇదిగో అన్న ఎక్కడున్నారు, వస్తున్నా వస్తున్నా నీ దగ్గరికే వస్తున్నా. 28 ఉన్నాయా? ఈ 70 పోయినాయా? సో 17,500 మీద పేరు అనేది ఇది కొనడం జరిగింది. 70 పిల్లలు కదనా? 65. సో 65 అవతలుండే కట్టతో సహా. సో 17,500 మీద జత అనేది కొనడం జరిగింది. సో 18 కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఈజీగా ఉంటాయి. 18 కేజీల బరువు అనేది నికరంగా ఉండొచ్చు, కొద్దిగా అటు ఇటుగా. సో అటు పక్కా ఉంది తాడు. సో ఈ రెండు కలిపి కేజీఎఫ్కి వెళ్తున్నాయన్నమాట. ఇవి 17,500 మీద కొని ఉన్నారు. 18 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్ నికరంగా ఉంటాయి.
అక్కడ ఉన్నాయి కొద్దిగా, అది కూడా చూపించుకొని వచ్చేస్తాను. దీనికి బేరం జరుగుతుంది. వేస్తున్నా. సో వెనకాల నుంచి కూడా చూసుకుంటే, సో దాని కట్టలు మిగిలిన కట్టలు వచ్చేసి ఈ బ్యాచ్ అన్నమాట. సో ఈ రెండు కలిపి 17,500కి కొని ఉన్నారు. సో అవతల బ్యాచ్ అవి నేను కొనాలా, మాట్లాడాలా. ఇంకా 24 ఉన్నాయి అవి పెద్ద పొట్టేళ్ళు, దానికి బేరం చేద్దాం. ఇంకా నాకు విడివిడిగా 100 కొనాలి నేను. ఆ బండిలో పెద్ద బండి మంది విడివిడిగా కొనాలా, ఒక 100 పిల్లలు కొనాలా. లోపలికి వెళ్దాం మనం ఇంకా. సో ఈ బ్యాచ్ వచ్చేసి కొనేస్తున్నామండి. ఇంకా ఒక 15 పిల్లలు పడతాయి మనకు. 70 చిల్లర అయిపోయినాయి ఇప్పటికే పిల్లలు ఇవి. సో వీటి బరువు వచ్చేటప్పటికి 24 పిల్లలు మేము దీంట్లో కొనింది. మొత్తం 32 పిల్లలు ఇవి. 24 పిల్లలు వచ్చేసి జత 19,500. మనకు నచ్చిన పిల్లలు పట్టుకునేటివి అన్నమాట. సో 22-23 కేజీల పైన బరువు ఉంటుంది. సో 22-23 కేజీలు నిక్రంగా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది 24 పిల్లలు కలుపుకుంటే. సో ఈ 4 పిల్లలు తీసేయాలా, ఈ చివరిలో ఉండే 4 పిల్లలు తీసేయాలా. తీసేసిన తర్వాత ఈ పిల్లలు వచ్చేటప్పటికి 19,500కు కొని ఉన్నాం ఇవి. 19,500 पे ये बैच अपन खुद खरीद के సబ్స్క్రైబర్స్ के लिए. సో మొత్తం అయిపోయినాక కొన్న వాళ్ళని చూపిస్తాను, ఎంత ధర యావరేజ్ మీద పడింది అనేది కూడా మీకు చూపిస్తాను. సో ఈ 24 పిల్లలు ఇవి. 24 పిల్లలు వచ్చేసి జత 19,500 కొన్నాం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, బ్యాచ్ చాలా బాగుంది, కానీ వీళ్ళు బేరం చాలా పైకి చెప్పిన్నారు. పిల్లలన్నీ ఒకే సైజులో బాగానే ఉన్నాయి, కనిపిస్తున్నాయి ఇవి. 18.5కైతే ఇస్తాను అంటున్నారు. నేను 17,000 దాకా పెట్టాను దీనికి, ఇవ్వనని చెప్పేశారు. పిల్ల బాగుంది ఇది. ఈ 15,800 కొన్నాం ఈ బ్యాచ్ వచ్చేసి 15,800 పే. సో 18 కేజీలు 19 కేజీలు ఈజీగా ఉంటుంది పిల్ల లైవ్ వెయిట్. 13 పిల్లలు కొన్నాం ఇవి. పైకి పైకి వేయాల. 13 పిల్లలు ఇవి 15,800 కొన్నాం. సో 19 కేజీలు 18 కేజీలు ఈజీగా ఉంటుంది లైవ్ వెయిట్ పిల్ల. ఇది ముందర వేస్తున్నాయి 4 పిల్లలు. కొద్దిగా జర్రా డోర్ కని ఖడా అవుతుందా, జర్రా దూకితే నాదే. ఎన్ని 14 పిల్లలు అండి ఇవి. 14 పిల్లలు వచ్చేసి 2 పిల్లలు 15,800కి జత కొని ఉన్నాం ఇవి. సో ఇదిగో 100 పిల్లలు వేసేసాం ఈరోజు దాంట్లో బండిలో. ఫస్ట్ టైం ఇంత పెద్ద పిల్లలు వేయడము. సో చూడాలా, మనం కొత్త బండి రెడీ చేసిన కాడి నుంచి ఇదే ఎక్కువ పిల్లలు వేయడం అంటే. సో మనం ఈరోజు కొన్న పిల్లలు ఏది కూడా పైకి పోలేదు, మంచి ధరకే కొన్నాం అనేసి అనుకుంటున్నాను నేను. సో రైతుతోటి కూడా మాట్లాడిస్తాను, ఎవరైతే కొన్నారో వాళ్ళతోటి మాట్లాడిస్తాను, ఎంత ధర కొన్నారు, మార్కెట్ ఎంత ఉందనేది ఆయన కూడా మీకు చెప్తారు ఒకసారి. మార్కెట్ నుంచి బయటకు వచ్చేసినాం, బండి బయటికి వెళ్ళిపోయింది. పొద్దుటి నుంచి నేను చెప్తున్నాను కదా, రోడ్లో ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇక్కడ పని, దానివల్ల ఏంటంటే చాలా కష్టం అయిపోయింది అన్న మార్కెట్లోకి. సో మన సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు ఈరోజు, ఒకసారి మాట్లాడదాం. సలాం అలైకుం జనాబ్,
वालेकुम सलाम अली भाई, मेरा नाम मोहम्मद खदीर अली है।
క్యా నామ్ బతా జనాబ్? मोहम्मद खादिर अली जनाब, मोहम्मद अजहर भाई, थोड़ा फ्रेम में बाजेगा।
मेरा नाम मोहम्मद अजहर,
कहाँ से जनाब, ఎక్కడి నుంచి బ్రదర్ మనం?
Zaheerabad, Sangareddy.
Sangareddy Zaheerabad నుంచి. సో ఎన్ని పిల్లలు కొని ఉన్నా ఇప్పుడు మనం?
Total 7.
97 పిల్లలు దాక్కున్నాను. ఈరోజు మార్కెట్ గురించి మాట్లాడుకున్నాను. అంటే నార్మల్గా వేరే రకంగా ఉంటుంది, ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా ఉంది. సో మీరు వీడియోలో చూసిన దానికి ఇప్పటికి ఏం తేడా ఉందన్న?
ఉంది, వస్తే జెన్యున్గా ఏదైనా క్వాలిటీ చూసి తీసుకోవచ్చు.
సో పిల్లలు నార్మల్గా వచ్చే రకంగా పిల్లలు ఉన్నాయా ఈరోజు?
అలీబాయ్
తక్కువ ఏమైనా వచ్చినాయా?
కొద్దిగా తక్కువనే,
తక్కువనే వచ్చింది.
తక్కువగానే కనిపించాయి. అది మెయిన్ రీజన్ ఈ రోడ్డు వల్లే.
ఈ రోడ్ వర్షం వల్ల
అవును, వర్షం ఒకటి, అది నిన్నటి
నాన్ స్టాప్ వర్షం పడదు.
నిన్నటి నుంచి వర్షం పడుతుంది.
నుంచి నాన్ స్టాప్గా వర్షం పడతా ఉంది. మహమ్మద్ భాయ్, అభి ఇప్పుడు మనం కొని ఉండే పిల్ల ఏదైతే ఉందో ఎన్ని నెలల వయసు ఉండొచ్చిన మీ అంచనా ప్రకారం?
4 months, 3 months, 3-4 months,
4 3 4 months 5 months average.
3-4 months. ఈ పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి, అవి మర్చిపోతున్నారు మీరు.
3-4 months average. పెద్ద పిల్లలు ఉన్నాయి యావరేజ్ అయితే.
7 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. సో మనకు అందాజుగా మార్కెట్లో ఈరోజు 19 పడింది, 15,800 పడింది. యావరేజ్ మీద ఎంత పడి ఉండొచ్చండి?
యావరేజ్ ఒక 16,000, 16,000 యావరేజ్ పడింది.
16,000 దాకా పడింది. 97 పిల్లలు 16,000 దాకా. లైవ్ వెయిట్ గురించి మాట్లాడితే ఏం చెప్తారు బ్రదర్?
లైవ్ వెయిట్ గురించి అంటే వస్తుంది 18-19 kgs average వస్తుంది.
అదే 18 kg
18-19 kgs దాకా average, 18 kgs.
18-19 kgs average, 18 kgs average వస్తుంది.
Ali Bhai, so మార్కెట్లో అక్కడ చెప్పే బేరాలు తర్వాత మనకు చెప్పే బేరాలు ఎంత తేడా ఉన్నాయండి?
పోలియో చాలా
స్టార్టింగ్లోనే ఒక అతను గొడవ పెట్టేసుకున్నారు.
చాలా చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది.
సో మన
అలీబాయిని తీసుకొస్తే తేడా కనిపిస్తుంది. డైరెక్ట్గా వెళ్తే రేట్ చాలా ఉంది.
పైకి చాలా పైకి ఉంది, అదే
మనం డైరెక్ట్ వస్తే అయితే తీసుకోలేము, వెళ్ళిపోతుంటే బైరం చూసే
బేరానికే భయపడాల్సి వస్తుంది, కొద్దిగా
బైరం
100% అలీబాయ్ త్రూ వెళ్తేనే ఏదైనా మనకి కొద్దిగా ఫైదా रहता उसके अंदर.
చాలా హెల్ప్ అయింది, హెల్ప్ అయింది చాలా.
హెల్ప్ అవుతుంది. సో లాస్ట్ బ్యాచ్ కూడా వేరే వాళ్ళకి 19,400కు చెప్పారు, మనకు 17,500కి ఫైనల్గా చెప్పారు.
17,000
సో ఇంకా కాన్సెప్ట్ గురించి మాట్లాడదాం భాయ్. మీరు యావరేజ్ 19 kgs పిల్ల కొన్నారు కదా, ఏం ఫీడ్ తోటి చేయాలనుకుంటున్నారు భాయ్?
ఇప్పుడు Tmr ఉంది మన దగ్గర,
Tmr
Tmr మీరు ఇంతకుముందు చేస్తున్నారా లేదా ఇదే బ్యాచ్ బ్రదర్?
ఓన్లీ Tmr పైన. లేదు లేదు, చేస్తున్నాం ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాం.
చేసినాం.
చేస్తున్నారా? సో గ్రోత్ అనేది ఎలా వస్తుంది బ్రదర్? అది
పర్లేదు, బాగుంది. యావరేజ్గా 4 kgs average వస్తుంది.
4 kgs monthly average వస్తుంది.
మంత్లీ 4 kgs average వస్తుంది.
ఎందుకంటే దాంట్లో కొద్దిగా కొన్ని పెరిగేటివి ఉంటాయి, కొన్ని పెరిగాయి.
రెండు రకాలు ఉంటాయి.
యావరేజ్ అట్లా సింగిల్ సింగిల్ తీసుకుంటే 5 kgs వస్తుంది.
ఓకే,
5 kgs average.
దాన్ని కలిపితే మాత్రం 4 kgs average వస్తుంది.
4 kgs వస్తుంది. మొదటి బ్యాచ్లో మీరు Tmr తోటి చేసినప్పుడు ఎన్ని చేశారండి నెంబర్స్?
100 చేసినాం ఫస్ట్ బ్యాచ్లో, డైరెక్ట్ Tmr తోటి చేసినాం.
100 చేశారు Tmr తోటి.
మనం టీఎంఆర్ఏ యూస్ చేస్తాం, ఓన్లీ టీఎంఆర్ఏ యూస్ చేస్తాం, వేరేది.
సో ఓన్లీ టీఎంఆర్ఏ యూస్ చేస్తున్నారు, వేరేది ఏం చేయటం లేదు. సో జనవరి కాన్సెప్ట్ 300 మళ్ళా
ఎస్, జనవరిలో మళ్ళీ
మళ్ళీ
జనవరి 300.
బ్యాచ్ ఉంటుంది.
బక్రీద్
సో తప్పకుండా నేను ఉంటానన్న.
అది కూడా మీరే చూసుకోవాలి.
నెక్స్ట్ తిరిగి తిరిగి ఈరోజు
ఇన్షాల్లా నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ వస్తాం.
మళ్ళీ ఒక
నెక్స్ట్ ఫ్రైడేకి
నెక్స్ట్ ఫ్రైడే.
100 మళ్ళీ రిక్వైర్మెంట్ ఉంది.
తప్పకుండా కలుద్దామన్న. ఈరోజు అయితే మనకు ఆ కాళ్ళు అసలు నిలబడటం లేదు, మీకు అలవాట్లేదు, నాకు అలవాట్లేదు.
అందుకే ఈ ఆటోలో కూర్చున్నాం వచ్చి.
సో మంచిదన్న, కలుద్దాం భాయ్ మళ్ళా.
రైట్.
ఓకే సరే.
Okay bye. So transport గురించి చెప్పలేదు భాయ్.
ట్రాన్స్పోర్ట్ కిలోమీటర్కి 20 రూపీస్ ఛార్జ్ ఉంది, ప్లస్ టోల్ ట్యాక్స్ ఎక్స్ట్రా ఉంది.
ట్రాన్స్పోర్ట్ టోల్ గేట్లు పీసీలు మనమే పే చేయాల్సి వస్తుంది.
టోల్ గేట్లు, పీసీ, మళ్ళీ మార్కెటింగ్ ఛార్జెస్,
ఎక్స్ట్రా లేబర్ పెట్టుకుంటే కూడా ఎక్స్ట్రా.
సో మీరు బండి కూడా వెళ్ళటం లేదు కాబట్టి జీవాలు ఎక్కువ ఉన్నాయి, లేబర్ని కూడా మనం పెట్టుకొని ఉన్నాం, Separate charges.
లేబర్ కూడా సపరేట్, అవి కూడా separate charges.
Okay భాయ్, సంతోషం భాయ్.
Okay sir.